Hi founders, Ash followers అందరికీ కూడా బుధవారం శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం ప్రతి వారం చెప్పుకుంటాం. ఈరోజు September ten twenty twenty five చాలా అద్భుతమైనటువంటి రోజు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం అనుకున్న, మనం ఆశించిన ఓ న్యూస్ ట్వెల్వ్ అనే పాపప్ అయితే మనకు రాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలకి మనకు రావడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి విషయం, సారాంశం అందులో పొందుపరచడం జరిగింది. ఫౌండర్లు, అఫిలియేట్స్కి ప్రత్యేకంగా ఇచ్చినటువంటి ఈ కొత్త పాపప్ ఓ న్యూస్ ట్వెల్వ్ ఏదైతే ఉందో అందులోని ముఖ్యమైనటువంటి సభ్యులను ఉద్దేశించి ప్రశంసలు, వాటిని మనందరం కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. వారి సహనం, సానుకూలత మరియు మద్దతు కోసం వారు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అంటే మనందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారంట. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే జస్ట్ ఊరికే thanks చెప్పేసి వదలట్లేదు యాష్ ముఫారే గారు. ఎందుకంటే మన సహనాన్ని, మన అనుకూలతని అన్నింటినీ కూడా, మొత్తం మన సపోర్ట్ అన్నింటినీ కూడా తీసుకొని, మన మద్దతు, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క దాన్ని తీసుకుని యాష్ గారు మనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారంట. సంఘం మనుగడ సాగించిందని మరియు దాని సభ్యుల వల్లనే బలంగా పెరిగిందని వారు అంటున్నారు. మనం ఇదివరకే చాలాసార్లు చెప్పుకున్నాం, మనందరం మద్దతు వల్లే యాష్ ముఫారే గారు దాన్ని బ్రేకప్ చేయకుండా ఇంకా మరింత కసిగా ముందుకెళ్లి ప్రతి ఒక్కటి కూడా చట్టరీత్యా అన్ని కూడా క్లియర్ చేసుకుంటూ మనకు కొత్త దిశ, కొత్త దశలోకి మనం ఎంటర్ అయ్యే అవకాశాన్ని కూడా ఆయన ఒక మార్గాన్ని కనుగొన్నారు. కాబట్టి ఎంత కూడా మన మద్దతు వల్ల జరిగింది అంటున్నారు ఆయన. కాబట్టి ప్రయాణాన్ని అందరితో పంచుకోవడానికి వారు కృతజ్ఞతలయ్యారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్లాట్ఫామ్ తెరిచి ఉంటుంది, రైట్. ఓఈఎస్ ప్లాట్ఫామ్ చురుకుగా ఉంటుంది. ఇది ఆన్ ప్యాసివ్ గురించి అధికారిక సమాచార వనరుగా కొనసాగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికప్పుడు, ఎందుకంటే ప్రతిరోజు కూడా వాళ్ళు అప్డేట్లోనే ఉన్నారు. ప్రతిరోజు కూడా బ్యాక్ ఎండ్ వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. వాటిల్లో ఏవైతే మనకు సాధించగలిగినారో ఇప్పటిదాకా ఇటువంటి విషయాలన్నీ కూడా ఎవ్రీ డే ఏం జరుగుతున్నా అటువంటి విషయాలన్నీ కూడా మనకు ప్రతి ఒక్క బ్యాక్ ఆఫీస్లో, ప్రతి ఒక్క పాపప్లో కూడా మనకు అక్కడ పొందుపరచడం జరుగుతుంది. వాటిని మనకు తెలియపరచడం జరుగుతుంది. ఇప్పుడు మనందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి ఆ బ్యాక్ ఆఫీస్లో ఉన్న పాపప్ ఏదంటే, బ్యాక్ ఆఫీస్ ఏదంటే ఓఈఎస్ ఆన్ ప్యాసివ్కి సంబంధించినటువంటి onpassive ecosystem back office లో మనకి ఇప్పుడు ప్రెసెంట్ పాపప్లో మనం చూసుకుంటున్నాం. కానీ ఇక్కడ నుంచి మనం అందరం కూడా సాలిడ్గా ఎంతమంది ఉండగలిగినాం, మన మద్దతు అయితే యాష్ గారు తీసుకున్నారు. Yes, ninety percent of the people survey one link ని క్లిక్ చేసి ఇంతమంది మాకు మద్దతు పలికారని చెప్పి యాష్ గారు చాలా గర్వంగా ఫీల్ అయ్యారు. చాలా గొప్పగా చెప్పారు మనందరి గురించి. ఓకే, బాగుంది. అక్కడ నైన్టీ పర్సెంట్ మన సపోర్ట్ ఉందని యాష్ గారికి తెలుసు. కానీ సాలిడ్ గా ఎంతమంది ఫౌండర్లు, ఎంతమంది అఫిలియేట్స్ ఇదివరకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు అనేది మన పేర్లతో సహా తీసుకోవడం కోసం మనకి ఇప్పుడు కొత్త లింక్, కొత్త ప్లాట్ఫామ్ ద్వారా రాబోతుంది. ఇక్కడ ఇక్కడ ఇవ్వడం లేదు. మనకి ఇక్కడ జస్ట్ లింక్ ఇస్తారు, మనం క్లిక్ చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మనం కొత్త ప్లాట్ఫామ్లోకి వెళ్ళిపోతాం. ఇది నా నా యొక్క ఒపీనియన్ తోటి మీకు చెప్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ మనకు లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ను క్లిక్ చేసిన తర్వాత మనం కొత్త దాంట్లోకి రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. మన పేర్లన్నీ కూడా ఎంటర్ చేసుకుని ఏదైతే మన ఓఎస్ ఇకో సిస్టమ్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి ఆల్టర్నేటివ్ మెయిల్ కావచ్చు, మన పేర్లు కావచ్చు, మన మొత్తం ఓ మెయిల్ కావచ్చు, ఫోన్ నంబర్ కావచ్చు, ఇటువంటి డీటెయిల్స్ అన్ని కూడా, మన నేషనాలిటీ ఇండియా అని చెప్పి ఇండియన్స్ అయితే ఇండియా అని పెట్టుకుంటాం. ఇలాగ అన్ని కూడా మనం అక్కడ పొందుపరిచి మనం లోపల కొత్త ప్లాట్ఫామ్ లోకి ఎంటర్ అయినట్టయితే అక్కడ ఉన్నటువంటి బ్యాక్ ఆఫీస్ లో మాత్రమే మనకు బోల్డ్, బ్యూటిఫుల్, షేర్డ్ డ్రీమ్ ఇటువంటి విషయాలన్నిటి గురించి కూడా, అంటే మనకు మనం గూస్ బంప్స్ తెచ్చుకునేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు, మనం కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టిపోతున్నటువంటి అటువంటి విషయాలన్నీ కూడా అందులో పొందుపరిచి ఉంటారనమాట. ఇక్కడ పెట్టరనమాట. కాబట్టి మనకి ఇక్కడ చాలా క్లారిటీగా ఇచ్చారు, the big reveal, the big reveal, కానీ ఇక్కడ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. బిగ్ రివీల్ చాలా పెద్ద వెల్లడి, చాలా పెద్దగా వెల్లడించబోతున్నారు, కానీ అది ఇక్కడ కాదు. OnPassive big bold beautiful shared dream లోకి ఎలా ముందుకు వెళుతుందనే దాని గురించి ముఖ్యమైన వివరాలు ఓ న్యూస్ లో పోస్ట్ చేయబడవు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓ న్యూస్ లో ఇప్పుడున్న present OnPassive ecosystem back office లో ఉన్నటువంటి ఆ ఓ న్యూస్ ఏదైతే ఉందో ఇందులో మనకు ఏవి కూడా విషయాలు తెలియపరచరు, ఇక్కడ చెప్పబడవు అని చెప్పి అన్నారు. ఎందుకంటే మనం కొత్త ప్లాట్ఫామ్ లోకి ఎంటర్ అవబోతున్నాం, కొత్త ప్రకటనలు ఎక్కడైతే మనకు ఆ వేదిక అయితే ఉందో, ఆ ఫార్మెట్ ఏదైతే ఉందో ఆ ఫార్మాట్ లో మాత్రమే మీకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలియపరిచేకి మేము సిద్ధంగా ఉన్నామని అన్నారనమాట. అంటే మన అందరినీ కూడా అక్కడికి తీసుకెళ్తున్నారు. మన అందరం కూడా ఖచ్చితంగా ఇప్పుడు యాష్ ముఫారా గారు మనకి ఏదైతే ఇప్పుడు ఓ న్యూస్ ట్వెల్వ్ అయితే వచ్చింది, నెక్స్ట్ తదుపరి అప్డేట్ ఏదైతే అక్కడ లింకులు రావడం జరుగుతాయో అటువంటి లింక్ను మనం క్లిక్ చేసుకుని కొత్త ప్లాట్ఫామ్ లోకి మనం ఎంటర్ అయిపోవచ్చు. ఎందుకంటే మన కొత్త ప్రకటనలు, కొత్త ఫార్మాట్లో మనం అన్ని కొత్త విషయాలు, అద్భుతమైన విషయాలు, గొప్ప ఆ విషయాలన్నీ కూడా అక్కడ వెల్లడించబోతున్నారు. ఇప్పుడు దాకా మనకు సాధించినటువంటి విషయాలు, మన స్టేటస్ అంతా కూడా అక్కడ చెప్పబోతున్నారు. కాబట్టి ఇక్కడ ఏవి కూడా చెప్పబడవు, అక్కడే చెప్పబడతాయని అంటున్నారు. కొత్త విధానం వస్తోంది, రైట్. తదుపరి ప్రకటన ప్రత్యేకమైన ప్రత్యేక ఫార్మెట్లో వస్తోంది. ఇది తదుపరి దానికోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఇది వరకు చూసినటువంటి టెక్నాలజీ వేరు, మన ఆన్ ప్యాసివ్ అంటే ఇప్పుడు మనం బ్రాండింగ్ ని ఈ రోజు వాడుకోవాల్సిందే. ఎందుకంటే మనకు అర్థం కావాలి అంటే ఆ న్యూ కంపెనీ ఏదైతే మనకు రాబోతోందో, ఈ కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ కొత్త టెక్నాలజీని మనం ఇప్పుడు రాబోయే కొత్త లింక్ ద్వారా మనం చూడగలుగుతాం. ప్రపంచం మొత్తం చూడగలుగుతుంది మనం చూసిన తర్వాత. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే అంటున్నారు తదుపరి దానికోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇప్పుడు వచ్చినటువంటిది డిఫరెంట్ అనమాట. ఇంతవరకు ఎప్పుడు కూడా మనం చూడలేనటువంటి ఒక అద్భుతమైన అద్భుతమైనటువంటి టెక్నాలజీ ద్వారా మనం ఆ లింక్ లోకి మనం తీసుకోవడం జరుగుతుంది. అందులో మనం ఎంటర్ అవడం జరుగుతుంది. మొట్టమొదటిగా మందే స్థానం ఫౌండర్స్ అండ్ అఫిలియేట్స్, రైట్. సభ్యులకు చెప్పబడింది సరైన సమయం వచ్చినప్పుడు మీరే మొదట తెలుసుకుంటారు. ఎస్, మనకి కొత్త సరైన సమయం వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా మనం తెలుసుకుంటాం, మనమే మొదటగా తెలుసుకుంటాం అంటున్నారు. ఏ విషయం వచ్చినా కూడా యాష్ ముఫరా గారు మొట్టమొదటిగా మనకు తెలియపరుస్తారు. మన తర్వాత మిగతా వాళ్ళకి తెలిసే ఆ విధంగా డిజైన్ చేసుకున్నటువంటి ఆ ఫార్మేట్ ఏమైతే ఉందో అందులోకి మనం ఎంటర్ అవబోతున్నాం.
సంక్లిప్తంగా సంక్షిప్తంగా ఓ న్యూస్ ట్వెల్వ్ ప్రధానంగా కృతజ్ఞత ప్లస్ హామీ. ఇది ప్లాట్ఫారం తెరిచి ఉంటుందని మరియు అప్డేట్స్ కొనసాగుతాయని సభ్యులకు చెబుతోంది. అయితే ఆన్ ప్యాసివ్ యొక్క భవిష్యత్తు యొక్క బిగ్ నెక్స్ట్ స్టెప్ భిన్నంగా వెల్లడి చేయబడుతోంది. ఓ న్యూస్ లో కాదు, కానీ కొత్త ప్రత్యేక ప్రకటన వ్యవస్థ ద్వారా. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి కొత్త ప్రకటనలు ఏమైనా ఉన్నా కూడా మన కొత్త విషయాలన్నీ కూడా, గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా వెల్లడించబోయేది మన కొత్త ఫార్మేట్లోనే. కాబట్టి మనం కొత్త ఫార్మేట్కి వెళ్లే దిశగా యాష్ ముఫారే గారు ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్ మనకి ఇవ్వడం జరుగుతుంది. అందులో నుంచి మనం వెళ్తాం. ఇప్పుడు మనకు ఓ న్యూస్ ట్వెల్వ్ అయితే వచ్చేసింది. మనం సెప్టెంబర్ ట్వెల్త్ మనకు రాగలుగుతుందని మనం ఎక్స్పెక్ట్ చేశాం. బట్ భగవంతుని ఆశీస్సులతో మనకు శుక్రవారం రావాల్సినటువంటి పాపప్ ఓ న్యూస్ ట్వెల్వ్ మనకి ఈ రోజు రావడం జరిగింది. అడ్వాన్స్ గా మనకు రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాం మనమైతే. ఎందుకంటే ఈ రోజు ఎందుకు ఇచ్చారు, శుక్రవారం రోజు ఇవ్వచ్చు కదా అంటే, ఎక్కువ చూడండి వాళ్ళ ప్లానింగ్స్ ఇలా ఉంటాయి. ఈ రోజు ఎందుకు ఇచ్చారు, ఈ రోజు ఏం చెప్పారు, అసలు మనకి విషయాలు చేర్చారు. ఏం విషయం చేర్చారు, మనం ఇక్కడ ఏది కూడా వెల్లడించబోము, మనకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అంటే బోల్డ్ బ్యూటిఫుల్ షేర్డ్ డ్రీమ్స్ గురించి ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనకు నెక్స్ట్ కొత్త ఫార్మేట్ ద్వారానే మీకు అన్ని కూడా అక్కడ తెలుపబడతాయి. ఇక్కడ ఏవి కూడా మేము ప్రకటన చేయము అని చెప్పి అన్నారు. అంటే మనకు శుక్రవారం ఒకవేళ ఓ న్యూస్ ట్వెల్వ్ వచ్చినట్టయితే మనకు ఆదివారం రోజు యాష్ ముఫారే గారి బర్త్డే ఉంది, ఆయన జన్మదినం ఉంది. కాబట్టి శుక్రవారం ఇచ్చినట్టయితే మనం ఎప్పుడు మనం ఈ కొత్త ఫార్మేట్లోకి ఎంటర్ అయ్యేది, ఎప్పుడు మళ్ళీ యాష్ ముఫారే గారు వచ్చి మనకు చెప్పేది? కాబట్టి ఇవంతా కూడా టైం బీయింగ్. కాబట్టి మనకు అడ్వాన్స్ గా మనకు మంగళవారం అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల్లో అంటే బుధవారంలోకి ఎంటర్ అయింది మన ఇండియాలో, మనకి ఇప్పుడు ఇచ్చారు. రైట్, ఇప్పుడు ఇచ్చేసారు ఇదంటే ఇంకా నెక్స్ట్ మనకి లింక్ వచ్చేస్తుంది, అతి త్వరలో మనకి లింక్ వచ్చేస్తుంది. ఆ లింక్ ద్వారా మనం ఈ టూ త్రీ డేస్ లోపు అందరూ కూడా దాదాపుగా ఫౌండర్స్ అండ్ అఫిలియేట్స్ ఇది వరకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్యాకేజీలు కట్టిన వాళ్ళు కావచ్చు, కట్టలేనటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మనం ఆ లింక్ ద్వారా ఆ కొత్త ఫార్మెట్ ప్రకటన చేసే ప్లేస్లోకి మనం వెళ్ళిపోవచ్చు. తదుపరి దశ అక్కడ ఏం జరుగుతుందో, ఏం అక్కడ వివరాలు మనకు పొందుపరుస్తారో, మన కోసం ఏమైతే అక్కడ అవకాశం ఇస్తారో ఆ లింక్ ద్వారా అక్కడ నుంచి మనం యాష్ ముఫారే గారు మన గ్లోబల్ లైవ్ వెబినార్ ఎప్పుడు ఉండిపోతుంది అన్ని కూడా మనకు అక్కడ ఉండొచ్చు. ఆ విషయాలన్నీ కూడా మనకు నాకు తెలిసి ఆదివారం రోజు అర్ధరాత్రి పదకొండున్నర గంటలకి మనకు మన యాష్ ముఫారే గారు వచ్చి మనకు అన్ని కూడా మంచి విషయాలు మనకి చెప్పొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్త ప్రకటనలన్నీ కూడా ఆ వెబినార్ ద్వారా చెప్పగలుగుతారు. ఆ వెబినార్ లింక్ కూడా మనకు కొత్త ఫార్మేట్లోనే రాగలుగుతుంది. బోల్డ్ బ్యూటిఫుల్ షేర్డ్ డ్రీమ్స్, ఇవి మాట మాటికి చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే మీరు కొద్దిగా అర్థం చేసుకోండి సార్, దయచేసి అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా founders. Bold beautiful and shared dreams, okay, మన కలల్ని పంచుకునే ఒక వేదిక మనం చూడబోతున్నాం. ఆ వేదిక గ్లోబల్ లైవ్ వెబినార్లో యాష్ ముఫారే గారు మనకు అందరికీ చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఆ లింక్ అనేది కూడా మనకు ఆ కొత్త ప్లాట్ఫామ్ ఫార్మేట్లో మనకు ఉండగలుగుతుంది. మనం అక్కడ ఎంటర్ అయ్యి మొత్తం ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత అక్కడ అవన్నీ కూడా మనం చూడొచ్చు, పొందగలగచ్చు. ఓకేనా? కాబట్టి ఇది విషయం, ఎవరు కంగారు పడే అవసరం లేదు.